ప్రముఖ IT దిగ్గజ సంస్థ కాగ్నిజెంట్ హైదరాబాద్ లో తమ కొత్త క్యాంపస్ ను ఇవాళ సాయంత్రం ఐదు గంటలకు శంకుస్థాపన చేయనుంది. అమెరికా పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి బృందం కాగ్నిజెంట్ సీఈఓ రవికుమార్ తో చర్చలు జరిపారు. న్యూజెర్సీలో ఈ నెల ఐదున రాష్ట్ర ప్రభుత్వంతో కుదుర్చుకున్న ఒప్పందం మేరకు పది రోజుల్లోనే కొత్త క్యాంపస్ విస్తరణకు శ్రీకారం చుట్టింది. ఒప్పందంలో భాగంగా తమ కంపెనీ విస్తరణ ప్రణాళికలను ముందుగానే వెల్లడించింది. హైదరాబాద్ లో పది లక్షల చదరపు అడుగుల కొత్త క్యాంపస్ నెలకొల్పుతామని, అదనంగా పదిహేను వేల మందికి ఉద్యోగాలు లభిస్తాయని ప్రకటించింది. Artificial intelligence, machine learning, digital engineering, cloud solutions తో సహా వివిధ అధునాతన సాంకేతికతలపై కొత్త క్యాంపస్ ఫోకస్ పెట్టనుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చెన్నై కేంద్రంగా ఆవిర్భవించిన కాగ్నిజెంట్ ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. రెండు వేల రెండు నుంచి హైదరాబాద్ లో తమ కార్యకలాపాలు ప్రారంభించింది. IT కారిడార్లోని వివిధ ప్రాంతాల్లో ఐదు క్యాంపస్లున్నాయి. ప్రస్తుతం హైదరాబాద్ లో దాదాపు యాభై ఏడు వేల ఉద్యోగులున్నారు. రాష్ట్రంలో IT రంగంలో అత్యధిక ఉద్యోగాలు కల్పిస్తున్న రెండో సంస్థగా కాగ్నిజెంట్ కు పేరుంది. గడిచిన రెండేళ్లలో ఈ కంపెనీ ముప్పై నాలుగు విద్యా సంస్థల నుంచి సుమారు ఏడు వేల ఐదు వందల మంది ఫ్రెషర్స్ కు ఉద్యోగ అవకాశాలు ఇచ్చింది. గత ఆర్థిక సంవత్సరంలో కాగ్నిజెంట్ కంపెనీ తెలంగాణ నుంచి ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్ల IT ఎగుమతులను నమోదు చేసింది. గడిచిన ఐదేళ్లలో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఈ కంపెనీ ఇరవై రెండు పాయింట్ ఐదు కోట్లతో వివిధ సామాజిక కార్యక్రమాలు చేపట్టింది. ఇక మరిన్ని వివరాలు మనకు ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
జోష్నా, ఇవాళ సాయంత్రం ఐదు గంటలకు ఏదైతే కాగ్నిజెంట్ సంస్థని హైదరాబాద్ లో విస్తరింపజేస్తామని చెప్పేసి కూడా ఇప్పటివరకే అమెరికా పర్యటనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు అధ్యక్షతన జరిగిన సమావేశంలో మాత్రం సీఈఓ రవికుమార్ చర్చలు తెలిపారు. అందుకు అనుగుణంగా ఇవాళ ఐదు గంటలకు కూడా ఆ కాగ్నిజెంట్ న్యూ క్యాంపస్ కూడా ప్రారంభించబోతున్నారు. ఈ దీనికి సంబంధించినంత వరకు న్యూజెర్సీలో ఈ నెల ఐదో తేదీన కూడా ప్రభుత్వం ఒప్పందాన్ని కూడా కుదుర్చుకుంది. తెలంగాణలో మాత్రం ఒక పక్క పెట్టుబడులు పెట్టడంతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా భారీగా ఇస్తామని చెప్పేసి కూడా ఇప్పటివరకు కంపెనీ తెలిపిన నేపథ్యంలో మాత్రం దాదాపు ఆ పదిహేను వేల మందికి కూడా ఉద్యోగాలు లభిస్తాయని చెప్పేసి కూడా ఇప్పటివరకు కంపెనీ ప్రకటించింది. హైదరాబాద్ నగరంలో పది లక్షల అదనపు చదరపు అడుగుల కొత్త క్యాంపస్ కూడా నెలకొల్పాలని చెప్పి కూడా ఇప్పటివరకే భావించిన నేపథ్యంలో ఈ కొత్త క్యాంపస్ లో మాత్రం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆ మెషిన్ లెర్నింగ్, అదేవిధంగా డిజిటల్ ఇంజనీరింగ్, అదేవిధంగా క్లౌడ్ సొల్యూషన్ వీటికి సంబంధించినంతవరకు మాత్రం ఎవరైతే బీటెక్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటారో, ఫ్రెషర్స్ ఉంటారో వారిని నేరుగా కాలేజీ నుంచి కూడా క్యాంపస్ రిక్రూట్మెంట్ చేసుకోవడంలో మాత్రం ఇప్పటివరకే కాగ్నిజెంట్ ఆ సంస్థ మాత్రం ముందుందని చెప్పుకోవచ్చు. ఈ సంస్థ ద్వారా మాత్రం హైదరాబాద్ నగరంలో ఇప్పటివరకే యాభై ఏడు వేల మంది ఉద్యోగులు కూడా పనిచేస్తున్నారు. వచ్చే రోజుల్లో మాత్రం చాలా వరకు కూడా దాదాపు కంపెనీ చెప్తున్న ప్రకారం మాత్రం పదిహేను వేల మందికి కూడా ఉద్యోగాల అవకాశాలు కూడా కల్పిస్తామని చెప్తున్నారు. కాబట్టి తెలంగాణలో మాత్రం కాగ్నిజెంట్ ఆ ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో మాత్రం మొదటి ప్లేస్ కు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటివరకే దాదాపు ముప్పై నాలుగు విద్యా సంస్థల నుంచి కూడా ఏడు వేల ఐదు వందల మంది ఫ్రెషర్స్ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించామని చెప్పేసి కూడా కంపెనీ ఆ చెప్తున్న నేపథ్యంలో మాత్రం ఈ కంపెనీని ఇంకా ఏ విధంగా విస్తరించబోతున్నారు అన్న దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సి ఉందని చెప్పుకోవచ్చు. కాగ్నిజెంట్ కు సంబంధించినందుకు తెలంగాణలో మాత్రం I T ఎగుమతులకు సంబంధించినందుకు మాత్రం దాదాపు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు IT ఎగుమతులు చేస్తామని చెప్పేసి కూడా కంపెనీ ఆ ప్రకటించిన సిచ్యువేషన్ కనిపిస్తుంది.
Okay
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా IT శాఖ మంత్రి ఇప్పటివరకే విదేశీ పర్యటన నుంచి కూడా మరి కాసేపట్లో హైదరాబాద్ కి చేరుకోబోతున్నారు. కాబట్టి ఇవాళ ఆ తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఒక అడుగు ముందుకేస్తుందని చెప్పుకోవచ్చు. ఏదైతే తెలంగాణలో భారీగా పెట్టుబడులు ఆకర్షించడానికి పర్యటన కొనసాగిందో, పర్యటనలో భాగంగా ఇవాళ ఆ కాగ్నిజెంట్ ఒక కొత్త క్యాంపస్ కూడా ఇక్కడ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతున్నారు. కాబట్టి కొత్తగా ఏదైతే పెట్టుబడులకు సంబంధించిన పంతొమ్మిది ఆ కంపెనీలతో కూడా ఇప్పటివరకు ఒప్పందాలు చేసుకున్నారు. వచ్చే రోజుల్లో వరుసగా తెలంగాణలో మాత్రం భారీగా పెట్టుబడులు పెట్టడానికి మాత్రం ఆయా కంపెనీలు కూడా ముందుకు వస్తాయని చెప్పేసి కూడా ఇప్పటివరకు ప్రభుత్వం మాత్రం ఆ భావిస్తుందని చెప్పుకోవచ్చు. ఏదైతే విదేశీ పర్యటనలో ఉన్న సందర్భంలో మాత్రం వివిధ కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నారో తెలంగాణలో దాదాపు ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు కూడా పెట్టుబడులు ఆకర్షించే విధంగా కూడా ఈ పర్యటన కొనసాగిందని చెప్పుకోవచ్చు. ఈ పెట్టుబడులు ఆ పెట్టడం ద్వారా మాత్రం తెలంగాణలో ముప్పై వేల మంది కూడా కొత్తగా ఉద్యోగ అవకాశాలు కూడా రాబోతున్నాయని చెప్పి కూడా ప్రభుత్వం ఇప్పటివరకు ప్రకటించిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది.
okay
జ్యోత్స్న.
right Praveen.